130 చెరువులకు నో ఎఫ్టిఎల్. గ్రేటర్ పరిధిలో మొత్తం 185 చెరువులు, 55 చెరువులకే ఎఫ్టిఎల్ ఫిక్స్. అన్యాక్రాంతమవుతున్న విలువైన భూములు. రంగంలోకి రేవంత్ సర్కార్. 185 లేఖల వద్ద సీసీ కెమెరాల ఏర్పాటు అంటూ ఇక ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలో నాడం చెరువు అంటూ ఇగో చెరువు దగ్గర కట్టడాలు చూడుర్రి. గ్రేటర్ హైదరాబాద్ లోని చెరువులకు రక్షణ లేకుండా పోయింది. చెరువుల్లోనే బిల్డింగ్లు వెలుస్తున్నాయి. చెరువులకు సరిహద్దు లేకపోవడం, ఫుల్ ట్యాంక్ లెవెల్ ను ఫిక్స్ చేయకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. గ్రేటర్ హైదరాబాద్ లో మొత్తం 185 చెరువులు ఉండగా అందులో ఇప్పటి వరకు కేవలం 55 చెరువులకు మాత్రమే అధికారులు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేశారు. మిగతా చెరువుల విషయంలో రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయంటూ 185 చెరువులు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నాయి. ఈ 185 చెరువులలో ఒక 55 చెరువులకు మాత్రమే ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏవైతే ఉంటాయో వాటిని ఫిక్స్ చేసిండ్రు. ఎక్కడ వరకు ఫుల్ ట్యాంక్ లెవెల్ అక్కడ వరకు మార్క్స్ చేసి పెట్టిర్రు, అక్కడ వరకు ఏ నిర్మాణం చేపట్టదని చెప్పిండ్రు. కానీ ఇక్కడ మిగిలిన 130 చెరువులు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ 130 చెరువులకు అసలు ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అనే మార్కింగే లేదు. కనీసము దాని గురించి ఆలోచన కూడా చేయలేదట. దానికి కారణం కూడా చెప్పిండ్రు ఇక్కడ క్లియర్ గా. ఇరిగేషన్ అండ్ రెవెన్యూ శాఖల అధికారుల యొక్క నిర్లక్ష్యం. ఆ సన్నాసులు ఆనాడు ఒకవేళ మొదలే కనుక దానికి ఎఫ్టిఎల్ లెవెల్ని మార్కింగ్ చేసి ఆ నిర్మాణాలు చేపట్టద్దని కనుక అక్కడ కట్టడి చేసి ఉంటే ఇలా ఈ నిర్మాణాలు రాకపోయేటి, ఇలా వరదలు రాకపోయేటి, తర్వాత ఇలా కూలగొట్టకపోయేటోళ్ళు. నేనేమడుతానంటే మొదలు పర్మిషన్ ఇచ్చి నాశనం బట్టి ఇవాళ కూలగొట్టుడు అనేది ఎంతవరకు సమంజసం? ఇది ఆనాడు పర్మిషన్ ఇచ్చింది మరి ఎవడు? పక్క దేశమోడా, పక్క రాష్ట్రమోడా? మన రాష్ట్రంలో అధికారి అయితే ఆ అధికారిని మరి ఏం చేస్తున్నట్టు మీరు? అధికారికి అవకాశం ఎట్లా ఇచ్చిండ్రు? ఆ యంత్రాంగం తప్ప మరి పరిపాలన అవసరం లేదా? ఇప్పుడు గ్రామాలల్లో ఒక సర్పంచో ఒక ఈవోనో లేకపోతే ఇంకోరో ఆఫీసరు ఇస్తే పర్మిషను, మరి ఆ పర్మిషన్ చెల్లదా? ఎందుకు మరి ఆయన ఇవ్వాలి మరి పర్మిషన్? అలాంటప్పుడు ఎందుకు అధికారం ఆయనకు ఉండాలి? ఆ అధికారమే తీసేయాలి కదా. అట్లనుకుంటే హైడ్రాకే పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఒక జీవో ఇచ్చేసేయండి. అందరూ హైడ్రానే అప్లై చేసుకోవాలి, హైడ్రానే చెప్పాలి, హైడ్రానే కట్టమని చెప్పుకుంటేనే కట్టాల్సి ఉంటుందని చెప్పి ఆనాడు పర్మిషన్లు ఇచ్చింది వాళ్ళు ఉంటారు, ఇవాళ కూలగొట్టేది వచ్చి హైడ్రా ఉంటుంది. ఇక్కడ చాలా మట్టుకు విమర్శలు వస్తూ ఉన్నాయి. సో ఇదే విషయం చాలా మంది ఇదే చెప్తా ఉన్నారు. ఫర్ సపోజ్ ఒక సిగరెట్ కంపెనీ ఉంటుంది, సిగరెట్లు తాగొద్దు అని చెప్తారు, లేదు గుట్కా కానీ పాన్ మసాలా కానీ తినొద్దు అని చెప్తారు కదా. వీటికి సంబంధించి బయట అసలు అమ్మడమే అమ్మకపోతే, అమ్మేటోడే వాడు బయటకు తీసుకురాకపోతే, వానికి అసలు పర్మిషన్ ఇవ్వకపోతే అది ఈడి దాకా రాదు కదా. ఈడికి వచ్చినాక అమ్మేటోన్ని, తాగేటోన్ని, తినేటోన్ని పట్టుకుంటే ఏమొస్తుంది? సేమ్ ఇది ఎక్సైజ్ పాలసీ మందు లెక్క ఉన్నది. అసలు డిస్టిలరీలో తయారు కాకపోతే, అది డీలర్ల దగ్గరికి రాకపోతే, వైన్ షాప్లో అమ్మకపోతే వీడు తాగి పోలీసులకు దొరకడు కదా.
అంటే మీరు చెప్పేది మేము చేసేది చేస్తాం, దొరికితే మీరు మళ్ళీ ఫైన్లు కట్టాలన్నట్టుగా సేమ్ హైడ్రా పరిస్థితి కూడా అట్లే ఉంది. మీరు పర్మిషన్లు ఇచ్చి మీ అధికారులు మరి మంది ఇచ్చిర్రా? ఎవడిచ్చిండు పర్మిషన్లు? పర్మిషన్లు మీరే ఇస్తారు, మీరే కట్టుకోమంటారు, మీరే హెరిటేజ్ డెవలప్ కావాలి. ఇక్కడ నిజంగా ఖచ్చితంగా మనము ఎంతో కొంత మన చెరువులు కాపాడాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా మరి మిగిలిన వాటికి కూడా చూడాలి కదా. టూరిజం కావాలని చెప్తారు, టూరిజం బాగుండాలని చెప్తారు. ఈ వేరే ఎక్కడెక్కడికో వేరే రాష్ట్రాలకు పెళ్లి చేసుకుంటారు, వేరే స్టేట్ల గోవాకో లేకపోతే ఇంకెక్కడికో సముద్ర తీరంకో ఇంకెక్కడెక్కడికో వెళ్ళి ఫంక్షన్లు చేసుకుంటారు అని చెప్తారు. మన దగ్గర టూరిజం డెవలప్ కావాలని చెప్తారు కదా, మరి వాటికి సబ్సిడీ లేవి, మరి వాటికి పర్మిషన్ లేవి, మరి వాటికి ఇప్పుడు ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాటికి ఏవైనా రూల్స్ పెట్టి ఇగో పలానా పలానా రూల్స్ ఉంటే మీకు పర్మిషన్లు వస్తాయని చెప్పి కట్టిపిచ్చేసి నడిపిస్తే అయిపోతుంది కదా. అట్లా ఉండదు. పర్మిషన్లు ఇచ్చేటినాడు ఇవేం లెక్కలు ఉండవు, ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఇట్లాంటి లెక్కలని ముందరకు వస్తాయి. అందుకోసమే మనం ముందర పడము అని చెప్పి చాలా మంది ఫీల్ అవుతా ఉంటారు.